ఏ ఒక్కటి చెప్తున్నాను గుర్తుపెట్టుకో. ఒక చెట్టు ఉంది, చెట్టు మీద పది కాకులు ఉన్నాయి. దారిని పోయేవాడు దాని మీద రాయేశాడు, కాకులు మాత్రం ఎగిరిపోయాయి. వేసిన రాయి కిందకు వచ్చింది, కానీ చెట్టు మాత్రం అక్కడే నిలబడి ఉంది. నీకు నువ్వెప్పుడూ చెట్టు అనుకో. ఎంత ఎదిగినా ఎదగాలన్న సంకల్పం నీలో రావాలి, అప్పుడే నువ్వు ఎదగలవు. మనం చేసే ప్రతి పనికి కూడా ఆడేదో అంటున్నాడు, ఈడేదో అంటున్నాడు అని అనుకుంటే ముందుకు మాత్రమే వెళ్ళలేవు. మనం చేయాలనుకున్నది తక్షణమే చెయ్యి. రేపు అన్నదాన్ని వదిలే, నేడు అన్న దాన్ని మాత్రమే ఫాలో అయ్యి. అప్పుడు జీవితంలో నువ్వు ఎదగలవు. మనం ఎదుగుతానికి ఎవడో వస్తాడు, ఏదో చేస్తాడని ఎప్పుడు ఆలోచించొద్దు భయ్యా. నీ గొంతులో దమ్ముంటే నువ్వే చేసి చూపించు ఏదైనా కానీ.